గుమ్మం దాటకూడదన్నా, అందుకే ఆ రోజు గుమ్మం లేకుండా లేపేశాను. ఈ రోజు తలుపు అడ్డంగా ఉంది, దాన్ని విరక్కొట్టి ముక్కలు ముక్కలు చేశాను. నా దారికి అడ్డంగా ఉన్న వాళ్ళెవ్వరినీ నేను వదలను.
లేవరా నువ్వు?
రిలాక్స్ రిలాక్స్ సత్య, రిలాక్స్. నువ్వెంత ఫూలువి సత్య. నన్ను చంపడానికి 8 మందిని పంపావు. వాళ్ళు నా వెంట్రుక కూడా పీకలేకపోయారు. అమ్మా, అమ్మా, నీళ్ళమ్మా, అమ్మా టెన్షన్ అమ్మా, నీళ్ళు
తెస్తాను.
అమ్మా, సత్య ధర్మాని పేర్లు పెట్టావా ఈ పాపిస్టోళ్ళకి? అలాంటి పేర్లు ఎందుకు పెట్టావమ్మా? నువ్వేమన్నా కలగన్నావమ్మా ఇలాంటి పాపిష్టోళ్ళు నీ కడుపున పుడతారని? తల్లిగా నీ బాధ్యతలు నెరవేర్చావు, అంతే అంతే. తప్పు నీది కాదమ్మా. ఏ సత్య ధర్మ, ఈ రోజు ఈ సమాజాన్ని మీరు ఏడిపిస్తున్నారా? కానీ ఆ రోజు మీరు పుట్టినప్పుడు మీరు ఏడ్చారు. అప్పుడు ఈ తల్లి అయ్యో అయ్యో నా బిడ్డ ఏడవకూడదు అని దగ్గరికి తీసుకుని పాలిచ్చింది. పాలిచ్చి బిడ్డ పడుకోవాలి అని ఉయ్యాలో వేసింది. బిడ్డ మళ్ళీ ఏడ్చింది, మళ్ళీ పాలిచ్చింది. ఏమ్మా, బిడ్డ గుక్క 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 పట్టి ఏడుస్తూనే ఉంది. కానీ ఈ రొమ్ములోంచి పాలు రావడం లేదు, రక్తం రక్తం వస్తుంది. అయినా ఆ తల్లి ఆ బాధని సహించి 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 ఊరుకుంది. ఎందుకు? ఎందుకు? బిడ్డ హాయిగా పడుకోవాలి అని, పడుకోవాలి. అమ్మా, హ్యాట్స్ ఆఫ్. చిన్నప్పుడు నువ్వు తప్పు చేస్తే ఫాటను కొట్టింది. ఆ తర్వాత అయ్యో అయ్యో నా బిడ్డను కొట్టారే, నా బిడ్డను కొట్టారే అని తన భుజానేసుకుని లాలి పాడింది, లాలి పాడింది, లాలి లాలి. అమ్మా, మీరు తప్పుదారిలో వెళ్తుంటే ఇది తప్పుదారి, సరైన దారిలో వెళ్ళండి అంది. మీరు వినలేదు, మీరు అక్రమాలు చేస్తూనే ఉన్నారు. ఆవిడ సహించి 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 నోరు మూసుకుంది. ఎందుకని?
Subscribe to my channel.